మేడం నమస్తే అండి. ఈ రోజున వైసీపీ మాజీ మంత్రి ఆర్కే రోజా గారు ప్రెస్ మీట్ పెట్టారు. అసలు ఆ ప్రెస్ మీట్ మీద మీ ఎలా చెప్తారు అసలు?
ఏముంది సార్, మా గవర్నమెంట్ ఎలాగో పడిపోయింది. కాకపోతే మేము కొంచెం బతుకున్నాము, మా గవర్నమెంట్ బతుకుంది అని చూపించుకోవడానికి అప్పుడప్పుడు రోజా మైకులేసుకొని ముందుకొస్తూ ఉంటుంది. ఏముంది, వాళ్ళ అన్నయ్య నోరు ఒకటి వెపనిచ్చాడు, అమ్మ ఏదైనా మాట్లాడు నేను చూసుకుంటాను, నీ దగ్గరికి రాకుండా, మంత్లీ మంత్లీ నీ అకౌంట్లో డబ్బులు పడతాయి కాబట్టి నువ్వేం మాట్లాడినా నష్టమేం ఉండదు, డబ్బులు మాత్రమే నీకు వస్తాయి కాబట్టి ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు కేవలం నోరు సంపాదించుకొని బతుకు అని జగన్ గారు ఆమెకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారనమాట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది, మీరు ఎన్నైనా పాలసీల గురించి మాట్లాడండి, పథకాల గురించి మాట్లాడండి, దేని ప్రభుత్వం ఏం మంచి చెయ్యలేదో వాటి గురించి మమ్మల్ని క్వశ్చన్ చేయండి, సలహాలు ఇవ్వండి, దాన్ని మేము మనస్ఫూర్తిగా ఆస్వాదించి మేము కొత్తగా చేయడానికి ట్రై చేస్తాం, మీ సలహాలు తీసుకుంటామని కూటమి ప్రభుత్వం చెప్తుంటే, మీ ప్రభుత్వం ఇంకా ఏం చేస్తుందంటే ఇంకా పర్సనల్ అటాక్స్ ఎలా చేయాలి, ఇంకా ఎలా బూతులు ఎలా తిట్టాలి, మిమ్మల్ని ఎలా క్వశ్చన్ చేయాలని చూస్తుంది. కానీ అయ్యో మీరు కొంచెం ప్రజలకి చేస్తున్నారు, వచ్చి ఒకటిన్నర సంవత్సరమే కదా, మేము ఐదు సంవత్సరాల నుండి చేసింది ఏం లేదు, కనీసం ఒకటిన్నర సంవత్సరంలో మీరు ఏం చేశారు వాటిని అప్రిషియేషన్ చేసి ఇంకా ఏం చెయ్యాలి అనే దాన్ని మీరు సలహాలు ఇస్తే బాగుంటుంది. కానీ మైకులు ఊరికే ఉన్నాయి కదా, మీకు పోస్ట్ లేకుండా ఖాళీగా ఉన్నారు కదా అని చెప్పేసి ప్రెస్ మీట్ ఒకటి పెట్టుకొని ఏదంటే అది మాట్లాడటం కరెక్ట్ కాదమ్మా రోజా. ఎందుకంటే నీకు ఘాటుగా సమాధానాలు చెప్పడానికి మా దగ్గర చాలా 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 ప్రూఫ్స్ ఉన్నాయి. కాబట్టి మాకు ఇంకా ఐదు సంవత్సరాలు అవ్వలేదు, అయ్యింది ఒకటిన్నర సంవత్సరమే. ఆ ఒకటిన్నర సంవత్సరంలో మా దగ్గర ఉంది చాలా తక్కువ బడ్జెట్. తక్కువ బడ్జెట్ కాకుండా ఏపీకున్న ఆర్థిక ఇబ్బందులు అనేది మాత్రం మీరు బోల్డ్ అంత ఇచ్చిపోయారు. ఆ ఆర్థిక ఇబ్బందులకి బడ్జెట్ రావడం చాలా కష్టం. దాంట్లో ఉన్న లీడర్స్ పర్సనల్ వేసుకుంటున్నారు, అలా బడ్జెట్ ఇంక్లూడ్ చేసి చేస్తున్నారు. దానికోసం మీరు వెయిట్ చేయాలి, అవసరమైతే సలహాలు ఇవ్వండి తప్ప ఇంకా ఏదన్నా ప్రోత్సాహం చూపించండి తప్ప ఏదో ప్రెస్ మీట్లు పెట్టి నోటికొచ్చినట్టు వాకండి, ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకుంటే ఈసారి పదకొండు కాకపోయినా కనీసం పదిహేను అన్నా తెచ్చుకోండి, లేకపోతే ఒక పద్దెనిమిది తెచ్చుకొని మీకు అపోజిషన్ రావడానికి ట్రై చేయండి. ఇంకా ఒకటికి దిగజారకుండా ఉంటే మంచిదని మేము అనుకుంటున్నాం.
అంటే అంటే మేడం అసలు ఎలా చూడొచ్చండి ఈ రోజా ప్రెస్ మీట్ మీద? అంటే ఈ ఎన్డీఏ కూటమి మీద తప్పు చేస్తామంటే వైసీపీలో ప్రశ్నిస్తుంటే వాళ్ళని కూడా టీడీపీ ఎమ్మెల్యేలతో chandrababu తిట్టిస్తున్నాడు, లేదా జనసేన ఎమ్మెల్యేలతో తిట్టిస్తున్నాడు అని చెప్పి కూడా ఆవిడ మాట్లాడుతుంది. నిజంగా ఎన్డీఏ కూటమి తప్పు చేస్తుంటే వాళ్ళు తిడుతుంటే మీరు తిట్టిస్తున్నారా ఎన్డీఏ కూటమి వాళ్ళు?
సార్ ఇది మామూలు కామన్ సార్, ఒక పార్టీ వచ్చినప్పుడు ఇంకో పార్టీ వాళ్ళు బురద జల్లడం అనేది కామను. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే పర్సనల్ అటాక్స్ ఇంతకుముందు ఏ పార్టీల్లో లేవు. ఎన్టీ రామారావు గారు ఉన్నాడు, ఆయన ఎప్పుడు పర్సనల్ అటాక్స్ చేయలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ఫాదరే, మేము ఆయన కూడా యాక్సెప్ట్ చేస్తాం, ఆయన ఎప్పుడు ఇలా పర్సనల్ అటాక్స్ చేయలేదు. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడే పర్సనల్ అటాక్స్ జరుగుతున్నాయి, బూతులు తిడుతున్నారు, ఎన్డీఏ ప్రభుత్వం బాగలేదు అని చెప్తున్నారు. బాగలేదు అంటే నెక్స్ట్ ఎలక్షన్ల వరకు వెయిట్ చెయ్యమ్మా, అప్పుడు ప్రజలు చెప్తారు కదా. అది బాగలేకపోతే మీకు ఇచ్చినట్టే వాళ్ళకు కూడా ఒక పదకొండు ఇచ్చేసి కూర్చోబెడతారేమో, లేదు బాగుంది అంటే ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తారేమో. ముందు అసలు నువ్వు వెయిట్ చేయకుండా ఒకటిన్నర సంవత్సరానికే మాకు అన్నీ జరిగిపోవాలి అని అంటే ఎక్కడి నుంచి ఐదు సంవత్సరాల్లో నువ్వు చెయ్యనివి, ఐదు సంవత్సరాలు అసలు నువ్వు చేసింది ఒకటి చెప్పు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తే ఓట్లు అడుగుతారన్న మీరు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ వచ్చి ఓట్లు అడిగారు? అసలు సంపూర్ణ మద్యపాన నిషేధం చెయ్యకపోగా భూమి భూములు, శకశకలు, గవర్నర్లు ఇలాంటివన్నీ, ప్రెసిడెంట్ మెడలు ఇలాంటివన్నీ తయారు చేశారు. అది మీరే తయారు చేశారా? ఉపాధ్యాయులను మందు షాపుల దగ్గర నుంచోబెట్టారా? అసలు ఏం చేశారా అని? ఇసుక మాఫియాలు చేసింది మీరేనా? స్టూడెంట్స్కి ఏమన్నా ఉద్యోగాలు ఇచ్చారా? డి డిఎస్సీలు ఏమన్నా పడ్డాయా? ఏది ప్రతిదీ ఎక్కడికి వెళ్ళి మీరు ఇచ్చిన హామీల్లో ఇది పర్ఫెక్ట్గా మేము చేసాము. మాకు తెలిసి కొన్ని స్కూల్లో మాత్రం మోడిఫికేషన్ చేసినట్టు ఉంది, దాన్ని మేము welcome చేస్తాం. అదే స్కూల్స్ని ఇంకొంచెం మోడిఫికేషన్ చేస్తుంది ఈ గవర్నమెంటు ఖచ్చితంగా. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి అన్నారు కదా, కొన్ని స్కూల్స్ని కొంచెం మోడిఫికేషన్ చేశారు, దాన్ని మేము అప్రిషియేట్ చేస్తున్నాము, దీన్ని ఇంకొంచెం మేము డెవలప్ చేస్తాము. అదేవిధంగా మీరు ఏమైనా సలహాలు ఇచ్చే పని అయితే రండి, అసెంబ్లీకి రండి. మీరు ఏమైనా సలహాలు మాకు ఇవ్వాలంటే ఇవ్వండి, దాన్ని మేము ఎంకరేజ్ చేస్తాము, ఆహ్వానిస్తాము. అంతేగాని మీరు అసెంబ్లీకి రాకుండా బయట కూర్చొని మీ నోటుకు వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి రండి, ప్రజల తరపున మీరు వాయిస్ తీసుకోండి, ఆ వాయిస్ తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చొని మీరు వినిపించండి. అంతేగాని మాకు ప్రత్యక్ష హోదా ఇస్తేనే, ప్రతిపక్ష హోదా ఇస్తే రావడం ఏంటమ్మా, నాకు అర్థం కావట్లేదు. ప్రతిపక్ష హోదా లేకుండా మీరేం మాట్లాడలేరా? పవన్ కళ్యాణ్ గారికి ఏ హోదా ఉంటే మైకులు పట్టుకొని మాట్లాడారు, రోడ్లెక్కి మాట్లాడారు, దానికోసం మీకు హోదా ఎందుకు? అట్లీస్ట్ పదకొండు సీట్లైనా ఇచ్చి మిమ్మల్ని అసెంబ్లీ దాకా పంపించారు కదా. ఆ అసెంబ్లీకి రాలేక బయట ఎంతమంది ఏడుస్తున్నారు, సీట్లు ఓడిపోయి ఎంతమంది ఏడుస్తున్నారు. మీకు అవకాశం వచ్చినప్పుడు అసెంబ్లీలో నుంచోని మీరు ఎందుకు వాళ్ళని క్వశ్చన్ చేయలేకపోతున్నారు? ఇదిగో మీరు ఇది చేయట్లేదు, ఇది చేయట్లేదు, జనాలు దీనివల్ల ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, చచ్చిపోతున్నారు అని మీరు ఎందుకు ఇది ఇట్లా గురించి మాట్లాడలేదు? ఇంకొకటమ్మా, విజయవాడకు వరదలు వచ్చి మునిగిపోయాయి, విజయవాడ కొట్టుకుపోయింది అని ఏదో మాట్లాడుతున్నాం. విజయవాడ ఏం కొట్టుకుపోలేదమ్మా, మేమంతా బాగానే సురక్షితంగానే ఉన్నాము. కాకపోతే విజయవాడలో ఒక భాగానికి మాత్రమే వరదలు వచ్చాయి, అనుకోకుండా వరదలు వచ్చాయి. నిజంగా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ రిటర్నింగ్ వాల్ అనేదాన్ని మీరు కంప్లీట్గా పూర్తి చేశారా? పోనీ అది కాకపోతే అక్కడున్న కరకట్ ఆ చుట్టుపక్కల ఉన్న బంగ్లాలు ఎమ్మెల్యేలు, ఎంపీలు సంథింగ్ సమ్ ఎక్స్ డబ్బులు ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళందరినీ మీరు తీయించగలిగారా? పోనీ ఏం చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు? chandrababu naidu చేయలేదు, ఓకే. పది సంవత్సరాలు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కానీ మీ అన్న ఉన్నప్పుడు కానీ అక్కడున్న ఆ ప్రాబ్లం అనేదాన్ని ఎందుకు మీరు క్లియర్ చేయలేదు? మీరు క్లియర్ చేసుంటే అసలుకి ఇక్కడ ఎల్లవనేది వచ్చుండేది కాదు కదా. ఆ ఫ్లడ్స్లో అమ్మ నేను సాక్ష్యం వాలంటీర్గా వాటర్లో దిగి నేను ప్రజలకు హెల్ప్ చేస్తూ ఉన్నాను. పడవల్లో మేమందరం బ్రిడ్జ్ దగ్గరుంటే ఇది సాక్ష్యం, వెళ్ళి నా ఫోటో చూపించి మీ అన్నను అడుక్కో గుర్తుందో లేదో, బ్రిడ్జ్ దగ్గరికి మీ అన్న ఒక ట్రాక్టర్ వేసుకొని ఒక పది మంది పదిహేను మందితో ట్రాక్టర్ వేసుకొని వచ్చాడు. అక్కడ వరుసగా బ్రిడ్జి ఎండింగ్లో బోట్లు ఉన్నాయి, బోట్లలో జనాలు దిగి వెళ్తున్నారు. మీ వాళ్ళంతా ఒక్కసారి ట్రాక్టర్లో నుంచి దూకడంతో బోట్లు రెండు తిరగబడ పడ్డాయి. ఆ తిరగబడినప్పుడు జనాలు తిరగబడ్డారు. సో అది ఒక్క దెబ్బ జనాలు బోట్లు రెండు తిరగబడేసరికి మీ అన్న పారిపోయి బ్రిడ్జి మీద మధ్యలో ప్రెస్ మీట్ పెట్టి అట్నుంచి అటే పారిపోయాడు.
బ్రో కొంచెం ఆడియో ప్యాకెట్ ఇస్తారా?
కానీ ఒక ముసలాయన, విజనరీ ఉన్న ఆయన chandrababu naidu, నేను జనసేనమ్మ, chandrababu naidu అనేవాళ్ళు ముసలాయన బోట్లు వేసుకొని అర్ధరాత్రులు అర్ధరాత్రులైనా పగలైనా బోట్లు వేసుకొని అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి లోపల తిరుగుతూ ఉంటే, మీరు పదకొండు సీట్లు తీసుకున్న వాళ్ళు మాకు నెక్స్ట్ ప్రభుత్వం కావాలి, మేము ప్రజల్లో తిరగాలి, ప్రజలు మాకు హెల్ప్ చేయాలి, నెక్స్ట్ ఓట్లు వేయాలి అని మీకంటూ ఒక గోల్గాను ఉంటే మీరు ప్రజల్లో వెళ్ళాలి కదా.
మీరు ఏమైనా
బోట్లు వేసుకొని మీరు కూడా నాలుగు బోట్లు వేసుకొని లోపలికి వెళ్ళండి. మీకు నిజంగా ప్రభుత్వం సహాయం చేస్తుందా లేదా, మీరు ఎంతమంది చనిపోతున్నారు, ఫుడ్ ఉందా లేదా, వాటర్ ఉందా లేదా, ఈ ప్రభుత్వం మీకు ఎంతవరకు సహాయం చేస్తుంది, ఎవరు చెయ్యట్లేదు అనేదాన్ని ఆ ఫెయిల్యూర్ని మీరు కనీసం చూపించగలిగారా? లోపలికి వెళ్ళగలిగారా? లేదు. మనం ఎంత కార్లు ఏసీ కార్లు వేసుకొని బయటే తిరగాలి, లేకపోతే ప్యాలెస్లో ఉండాలి, లేకపోతే నీలాగా ఒక నాలుగు వాళ్ళ మధ్యలో ప్రెస్ మీట్ పెట్టుకొని కూర్చొని ఉండాలి. లైవ్లో ఉంది, మేము అనుభవించింది మేము. ఫుడ్ హెలికాప్టర్ల ద్వారా ఫుడ్ ఇచ్చారు, అది మీకు తెలుసా? బోట్లు వేసుకొని ఫుడ్ ఇచ్చారు, అది మీకు తెలుసా?
బ్రో లోపలికి వచ్చేసాను బ్రో, వర్షం పడుతుంది కదా, మళ్ళీ జలుబు చేసిందంటే మేమే పెట్టాము, మా వల్లే జలుబు చేసిందంటారు.
జనాలను తీసుకొచ్చారు బోట్ల ద్వారా, అది మీకు తెలుసా? ఎంతమందిని తీసుకొచ్చారు మీకు తెలుసా?
లోపలికి వచ్చేసాను బ్రో ప్లీజ్.
సో ఇంకా పొరపాట్లు అనేది అసలు జరగకుండా అయితే ఉండు. మీ ప్రభుత్వంలో పొరపాట్లు జరగలేదా? మీ పొరపాట్ల కరోనా వచ్చింది, ఎంతమందిని రక్షించారు మీరు? ఎంతమందిని తీసుకుపోయి గోతుల్లో పడుకోబెట్టి కాల్చేశారు? కరోనా మా అన్న చాలామంది హెల్ప్ చేశారు అన్నారు. ఎవరికి అసలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన కరోనా టైంలో రెండు కోట్ల డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి?
Carroms chess participants అందరూ ఆ మోటార్ బిల్డింగ్లోకి వెళ్ళండి please.
సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరి దగ్గర ఉన్నాయి? అవి బయటికి రిలీజ్ చేశారా? chandrababu naidu గారు ఇచ్చారు, రెండు రాష్ట్రాలకు ఇచ్చారు, అవేం చేశారు మీరు? అటు లెక్కలు చెప్పారా? కరోనా టైంలో అందరూ ఎందుకు చచ్చిపోయారు?
Lanka Dilesh and M Praneeth carroms దగ్గరికి వెళ్ళండి bro.
మీరు ఆక్సిజన్లు ఇచ్చి ఉండొచ్చు, Jaganmohan Reddy గారు కొంతమంది హెల్ప్ చేయి ఉండొచ్చు, కరోనా చేశారు, మేము దాన్ని accept చేస్తాం.
Lanka Dilesh and M Praneeth.
మరి కానీ మిగతా చచ్చిపోయిన వాళ్ళ సంగతి ఏంటి? ఆరోగ్యాలు పాడు చేసుకున్న వాళ్ళ సంగతి ఏంటి?
Carroms names చదువుతున్నా: రవికుమార్ పెద్దింటి,
అసలు వ్యాక్సిన్లు అందని వాళ్ళ పరిస్థితి ఏంటి? పేదోళ్ళకి వ్యాక్సిన్లు అందాయా? డబ్బులున్న వాళ్ళకే వ్యాక్సిన్లు అందాయా? పేదోళ్ళు అందరికీ అందాయా వ్యాక్సిన్లు?
ఘనసాయి, లంకా దిలేష్, ఎం ప్రణీత్, మోహన్, లావణ్, నరేంద్ర, దేవరకొండ అనిల్ రాజ్, బాల, జయదీప్, సతీష్, హేమంత్, సందీప్, ప్రశాంత్, వంశీ.
సో మీ ప్రభుత్వంలో గురించి మేము క్వశ్చన్ చేయాలనుకుంటే చాలా ఉన్నాయి రోజా. దయచేసి ఎన్డీఏ కూటమి మీద బుర్ర చల్లడం మానేసి మీకేం కావాలి, జనాలకి ఏం చెయ్యాలి, ప్రభుత్వాన్ని మీరేం క్వశ్చన్ చెయ్యాలి, ముందు అసెంబ్లీకి రావాలి, ఇవి తెలుసుకోండి. మీరు అసెంబ్లీకి రండి, క్వశ్చన్ చెయ్యండి, ప్రతి ఒక్కదాన్ని మీరు అడిగి చేయించుకోండి. నెక్స్ట్ మీరు ప్రభుత్వం రావడానికి ట్రై చేసుకోండి. అంతేగాని ఉన్న ప్రభుత్వానికి ఒకటిన్నర సంవత్సరానికే మీరు బుర్ర జల్లి అది ఇది అని ఏదో బొమ్మ చూపించాలి అని అంటే ఖచ్చితంగా జనాలు ఒప్పుకోరు. కాకపోతే ఇక్కడ బుర్ర జల్లేది ఎవరంటే ఉంటారు, ఇప్పుడు మీ పార్టీ వాళ్ళు ఉంటారు సొసైటీలో, మా పార్టీ వాళ్ళు ఉంటారు. మీ పార్టీ వాళ్ళు బుర్ర జల్లుతుంటారు, మా పార్టీ వాళ్ళు సేవ చేయడానికి తిరుగుతూ ఉంటారు. అది ఏ ప్రభుత్వం వచ్చినా జరుగుతూనే ఉంటుంది. కాకపోతే బుర్ర జల్లే వాళ్ళు కాకుండా మంచి జరిగిన వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టించండి, అది న్యాయంగా ఉంటుంది.
Thank you madam.